నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేట మండలం కొత్తూరు పంచాయతీ పాములవారిపాలెం గ్రామానికి చెందిన వృద్ధురాలు షేక్ మస్తాన్బీ సోమవారం ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ వద్ద తన కోడలు తనపై దాడి చేసి వస్తువులు చిందరవందర చేసింది అంటూ కన్నీటి పర్యంతమైంది. ఈ సంఘటనకు సంబంధించిన పూర్వాపరాలు ఇలా ఉన్నాయి. పాములవారిపాలెం గ్రామానికి చెందిన షేక్ మస్తాన్బీకి కొత్తూరులో నివాసం ఉంటున్న ఆమె కోడలకు ఇంటి వ్యవహారాల్లో సివిల్ వివాదాలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో కోడలు దౌర్జన్యంగా అత్తపై దాడి చేసి కొట్టినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు తన ఇంటికి వచ్చి వాస్తవాలు తెలుసుకున్నప్పటికీ దాడి చేసిన వ్యక్తిపై కనీస చర్యలు కూడా తీసుకోలేదని, పోలీసులు తనకు న్యాయం చేయకపోతే ఇంకెవరు న్యాయం చేస్తారు అంటూ ఆ ముసలి ప్రాణం బావురుమంది. ఇరువురి మధ్య సమస్యలు పరిష్కరించాల్సిన ఓ రాజకీయ నేత స్వార్థం కారణంగానే తనపై కోడల్ని ఉసిగొల్పడం జరుగుతోందని తెలిపారు. ఆ నేత అండదండలు చూసుకొని తన్ను మానసికంగా, భౌతికంగా వేధిస్తున్నట్లు వృద్ధురాలు మస్తాన్బీ తన బాధను మీడియాతో చెప్పి న్యాయం చేయాలని, తనపై దాడి చేసిన కోడలపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులను వేడుకుంది. కూటమి ప్రభుత్వ పాలకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ స్పందించి పేద వృద్ధురాలికి తగిన న్యాయం చేయాలని ఆమె వేడుకుంది.
మా కోడలు ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఇద్దరు బిడ్డలు పుట్టిన దాకా అక్కడే ఉండింది. ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత పొదుపులోకి చేరింది. పొదుపులోకి చేరిన తర్వాత పంచుకున్నది. అది చూసి వచ్చేసాడు నా దగ్గరికి, కొట్టి తరివేసింది. నా దగ్గరికి కొట్టి తరివేసింది. నాకు ఒక పాప చచ్చిపోయింది, పెద్ద పాప చచ్చిపోయింది. పెద్ద పాప చచ్చిపోయిన మొత్తం మళ్ళీ పోయినాడు నా కొడుకు. మళ్ళీ కాలా చేత దాన్ని పంపించేసింది. నా దగ్గరే ఉన్నాడు. నా దగ్గరే తాగి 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 హార్ట్ ప్రాబ్లం వచ్చింది నా బిడ్డకి. హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇదంతా బాధపడి తాగుతున్నానమ్మా నేను అని అన్నాడు. ఆ నుంచుకొని అన్ని ఏమంటే ఇల్లు నా భర్త పేరుతో ఉంది ఇల్లు, గవర్నమెంట్ ఇచ్చిన కట్టించిన ఇల్లే, మాకు ఇంక న్యాయం లేదు. ఆ గవర్నమెంట్ ఇచ్చిన కట్టిన ఇల్లు ఏమంటే నాది అనేసి నన్ను చిత్రహింసలు పెట్టి కూడు తినే గిన్నెలన్నీ నేను తోటలోకి పోయి వచ్చేటోడికి అన్ని మొత్తం బయట వేసేసి తలుపేసుకొని వచ్చేసింది. అది మొదలు వచ్చి నన్ను అమ్మ కూతురు ఇద్దరు పట్టుకొని కొడుతుండేది నన్ను. ఇట్టే పోలీస్ స్టేషన్కి వస్తే నాకు న్యాయం జరగల. ఒక పోలీస్ ఆయన ఉండమ్మా, నీకు న్యాయం జరిగిన దాకా నీకు ఎవరు న్యాయం చేయరమ్మా, నువ్వు కోర్టుకు పోమ్మా అన్నారు. కోర్టుకి వెళ్ళినా సార్, కోర్టుకి వెళ్ళి జడ్జిమెంట్ నాకు ఇచ్చారు కోర్టులో. మళ్ళీ డబ్బు కలది, నేను డబ్బు లేని దాన్ని మళ్ళీ కోర్టుకి వేసింది. మళ్ళీ కోర్టుకి వేసి 2 లక్షలు కట్టిమన్నారు ఆ మనిషిని. మళ్ళీ వాళ్ళకి డబ్బు కట్టి మళ్ళీ ఆ కోర్టు ఇంకా కాగితాలు కూడా రాలేదు సార్ మాకు. తీర్మానం ఎవరిదైంది ఇల్లు తెలవదు. ఆ ఇల్లు కోసం వచ్చేది, నన్ను పట్టుకొని కొట్టేది, మా సామాన్లన్నీ తీసేసేది. అది ఏమంటే అది పడుపక్షం చూసుకొని నన్ను చేస్తుంది. పోలీస్ స్టేషన్ జడ్జిమెంట్ ఇస్తే 15 రోజులు తిరిగారు సార్ ఈ పోలీస్ చెట్టు. అప్పుడు సీనయ్య ఉన్నాడు కానిస్టేబుల్ గా ఇక్కడ. ఆయన నుండి నువ్వు తలుపు పగలు కొట్టుకుని పోమ్మా అని అన్నాడు. తలుపు పట్టుకొని పోతే మమ్మల్ని వచ్చి నన్ను మా అక్క ఉంది మమ్మల్ని ఇద్దరిని పట్టుకొని కొట్టి మమ్మల్ని గానా గాబరు చేసి నామే తలకాయ పగలు కొట్టుకొని ఆ అంబులెన్స్ వేసుకొని వచ్చి మనుషులు మళ్ళీ పెద్ద హాస్పిటల్కి తీసుకుపోయాడు. న్యాయం నా పక్కే అయింది పెద్ద హాస్పిటల్లో కూడా. ఆ పెద్ద ఆమెని పట్టుకొని కొట్టారు కాబట్టి అనేసి ఇటన్ని అగ్గుట్టి ఇవన్నీ ఎట్ట చేస్తున్నావు? ఊళ్ళో రాండి, ఎంత జనాభా ఉన్నారు ఒక్కరైనా చెప్తారు కానీ చూడండి. నిన్న వచ్చి అటువంటి కూతలు పూసి సామాన గుడ్లన్నీ బయట వేసేసి నన్ను పట్టుకొని కొట్టి వచ్చింది. మొన్న చూస్తే సామాన్ అంతా అన్నం తినే అన్నం కూడా నా బిడ్డకు అన్నం ఇద్దామని శుక్రవారం వండుకున్నా నేను. ఆ అన్నం కూడా దోసేసి వచ్చింది. అన్నం దోసేసి సామాన్లన్నీ దోసేసి కింద సార్ వచ్చి ఫోటో కూడా తీసుకొచ్చారు. ఏ న్యాయం చేశారు నాకు? నిన్న పోలీస్ కానిస్టేబుల్ పంపించాడు. నిన్న ఎన్ని చూసుకొని ఫోటో తీసుకొని ఏ న్యాయం చేశారయ్యా నాకు? పోలీస్ స్టేషన్ ఏ న్యాయం? ఈ సార్ న్యాయం చేస్తాడు, నేను ధైర్యంతో ఉన్నా నేను. ఈ సార్ కూడా నాకు న్యాయం చేసినట్టుగా కనిపించలే. అభ్యర్థులు ఉండే వాళ్ళు మొత్తం నాకు ఎవరు వచ్చి కూర్చుంటారు? ముందర జడ్జిమెంట్ వచ్చినప్పుడు లోపల కూర్చొని ఉండాలి. ఈ సార్ వాళ్ళందరూ నన్ను బయట నుంచి బయట తోసేశారు. బయట వెళ్ళిపోమని చెప్పని కాగితాలు ఎత్తుకొని వచ్చి 15 రోజులు తిరిగిన అన్నం నీళ్లు లేకుండా ఇంటి చుట్టూ అయ్యా నాకు మాధవి పెట్టుకొని ఉన్నాం.
కోడల పేరు ఏం పేరు? కోడలు. మీరు కేసు ఏమని పెట్టారు?
మేము ముస్లిమ్స్.
ఏమని పెట్టినారు కేసు?
కేసు ఏమంటే నా కొడుకుని చేసుకున్నది మాది ముందు. మేము ముస్లిమ్స్లు. నా బిడ్డ ప్రేమించి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మ నాయన వదిలేశారు.
కేసు ఏం పెట్టినారు మీరు? దేని గురించి పెట్టినారు ఇక్కడ?
దేని మన కొట్టిందని సార్, కొట్టి చిత్రహింసలు పెట్టిందని సార్. ఇల్లు గురించి నేనేం పెట్టలేదు సార్.
ఎస్పీ గారిని అడిగితే ఏమన్నారు? సార్ని అడిగితే ఏమన్నారు?
సార్ ఏమంటున్నాడు, అసలు మమ్మల్ని బిలవని తీసుకుపోతున్నా.